పిండి లింగం अमर है। अमर है, अमर है।
పిండి లింగం అమర్ హై.
अमर है, अमर है।
పిండి లింగం అమర్ హై.
వచ్చినాయా? ఎంతో విచారకరమైనటువంటి విషయం. మన మిత్రుడు సుదీర్ఘకాలంగా ఆంధ్రజ్యోతి పత్రికలో పనిచేసి, నిజాయితీగా పనిచేసి, తాను అవసాన దశ లోపల నిజాయితీగా ఒక విలేకరి పనిచేస్తే బహుమానం ఏ విధంగా ఉంటుందంటే, ఉస్మానియా ఆసుపత్రి లోపల మృతి చెందిండు. ఆయన అవసాన దశ లోపల ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నాడు అనేటువంటిది ప్రత్యక్షంగా కళ్ళారా చూశాం. ఆయన రాతలు ప్రతి ఒక్క రాజకీయ నాయకునికి ఇన్స్పిరేషన్గా, అదేవిధంగా వాళ్ళ రాజకీయ జీవితాలకు అభివృద్ధి కోసం మరి యాక్సిడెంట్లు అయినా అనేకమైనటువంటి రిస్క్ వార్తలను కూడా రాసి తానేంటో జిల్లా నాయకులకు, జిల్లా అధికారులకు చూపించినటువంటి మహానుభావుడు. ప్రతి కార్యక్రమం లోపల కూడా ఆయన చురుకుగా పాల్గొని అధికారుల మన్నలను అందడం కోసం తన వంతు శాయశక్తుల ప్రయత్నం చేసినటువంటి మహానుభావుడు లింగం. మన ఆంధ్రజ్యోతిలో సుదీర్ఘకాలంగా పనిచేసినప్పటికీ అవసాన దశ లోపల ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొని తన పిల్లలను కూడా సక్రమంగా చదువుకోలేరు, చదువుకునే పరిస్థితి తీసుకురాలేనటువంటి పరిస్థితిలో ఉంది ఈనాడు, ఈరోజు జర్నలిజం అనేటువంటిది. పాత్రికేయ వృత్తి అనేటువంటిది నిజంగా కత్తి మీద సాము లాంటిది అని చెప్పాలి. ఒక మంచి ఉదాహరణ లింగం జీవితమే. తాను ఉన్నతంగా బతకాలనే ఆశయం కోసం తన కుటుంబాన్ని సైతం వదిలి ఈ రోజుకు 6 సంవత్సరాలు అవుతా ఉంది. మరి ఆయన మన మధ్యన లేకపోవడం అనేటువంటి విచారకరమైనటువంటి విషయం. రాబోయే భవిష్యత్ జర్నలిస్టు పిల్లలకు నేను చెప్తా ఉన్నాను, ఈ వృత్తిని ఎంచుకోకండి. మీరు ఈ వృత్తిని కాకుండా వేరే వృత్తిలో ఏదైనా ఉంటే మీ కుటుంబానికి ఏదైనా ఒక న్యాయం చేస్తారని చెప్పేసి నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. మరి ఇలాంటి పత్రికల్లో పనిచేయడం అనేటువంటిది ఏ యాజమాన్యాలు కూడా మనల్ని కాపాడుకోలేవు. కాబట్టి ఆ యాజమాన్యాలకు తొత్తులుగా పనిచేసే కంటే మన కుటుంబం కోసం పనిచేస్తే మనం కొంతైనా బాగుపడతామని చెప్పేసి మనం నిజంగా లింగం యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు సాగాలని చెప్పేసి ఆయన వార్తలు రాసే సందర్భం లోపల ఎవ్వరికి కాంప్రమైజ్ కాకుండే ఆయనతో ఒక 6 సంవత్సరాలు నేను ప్రయాణం చేశాను. మరి ఆయన వార్తల విషయంలో కానీ మాట్లాడే విషయంలో కానీ ధైర్యం అనేటువంటిది చాలా గొప్పది ఉన్నది. ఆయన ధైర్యానికి, ఆయన రాసే వార్తలకు మనం నిజంగా ఆయనకి ఇచ్చే గౌరవం ఏదైనా ఉందంటే వాళ్ళ కుటుంబానికి ఏదైనటువంటిది మనతో శాయశక్తుల మనతో అయ్యే అటువంటి ఏదైనా విషయం చేయాలి అని అంటే, ఆదర్శంగా మనం ఉండాలి అని అంటే, మనం అందరం కలిసి ఏదైనా రాజకీయ నాయకులు కానీ ఏదైనా బెనిఫిట్స్ ఇస్తే, ఇళ్ల స్థలాలు కానీ మరి ఇంకేమైనా ఇస్తామని అనుకుంటే వాటి కోసం మనం కూడా ప్రయత్నం చేసి అందులో లింగం పేరు ఉండేలా చూడాలని చెప్పేసి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులను అందరినీ మరి పాత్రికేయ మిత్రులను కూడా పేరు పేరున కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం కలిగించినందుకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ లింగం ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి జోహార్లు పిండి లింగం గారి వర్ధంతి. జోహార్, జోహార్. జోహార్ లింగం గారికి. జోహార్, జోహార్.
బాధాకరమైన దినంగా భావిస్తున్నాం. ఎందుకంటే మా చిన్ననాటి మిత్రుడు, 1వ తరగతి నుంచి కూడా 10వ తరగతి వరకు మేము క్లాస్మేట్. మరి చదువుకున్నప్పటి నుంచి కూడా వానికి ఒక పట్టుదలమైన మనిషి, వాడు అనుకునేది సాధించాలి, వాడు అనుకునేది కావాలనే జిద్దు మనిషి. అలాంటి సందర్భంలో 10వ తరగతి అయిన తర్వాత ఎవరు దారులు వారు వేరు అయిపోయి, ఒకరు జర్నలిజంలో, ఒకరు రాజకీయాల్లో, ఒకరు ఇటు అన్నట్టుగా దారులు వేరైనా లక్ష్యాలు మాత్రం ఒకటిగా పనిచేసేవాళ్ళం. వారి రాతలు, వారి ఈ పత్రికా రంగంలోనే పిండిలింగం అంటే సెన్సేషనల్. 30-40 మందిని ఎంతో మందిని చూసాం. కానీ పిండిలింగం అంటే వార్తల కమిట్మెంట్ ఉండేది, ధైర్యం, వాడు కావాల్సినవి ఏదో నిజాన్ని నిర్భయంగా బయట చెప్తుండే. తెల్లారి దేనికైనా పరిస్థితులు వస్తే ఎదుర్కొంటానికి సిద్ధమే, కొడతారా తంతారా నేను దేనికైనా సిద్ధమే, నిజాన్ని మాత్రం ప్రజలకు తెలుపుతా అనే తత్వం, ఆ తత్వంలోనే ఆ మొండితనం, వాని ఆ ధైర్యము ఇన్నేళ్ల వరకు నడిపించింది. మరి కొన్ని వార్తలు అయితే మరి ఒక్కొక్క నాయకుడిని ఈరోజు తయారు చేసి ఎమ్మెల్యే స్థాయి దాకా తీసుకొచ్చి ఎమ్మెల్యే కూడా చేసిన సందర్భాలు వాని రాత వల్లనే అంట, లింగం రాత వల్లనే. అది నాకు ప్రత్యక్షంగా జ్ఞాపకం ఉంది. చూడు మామ, ఒక సెన్సేషనల్ వార్త రాస్తున్నా, దాని ద్వారా అరంగేట్రం అని చెప్పిండు. వాస్తవం కూడా అదే విధంగా అంచెలంచెలు అరంగేట్రమై ఎమ్మెల్యే స్థాయి దాకా కూడా ఎదిగిన సందర్భాలు. కష్టం, ఒక పునాది అనేది వాడు వేస్తుండే. ఇక తర్వాత వాళ్ళ దైవ అదృష్టం దురదృష్టమో కానీ అందరికీ మనం కలుపుగోలుగా ఉంటుండే. ఈ పార్టీ ఆ పార్టీ కాదు, అందరికి జర్నలిజంలో అందరు వార్తలు రాసుకుంటూ అందరితో ప్రేమగా ఉండేవాడు. మరి అలాంటి వ్యక్తి చివరి అవసాన దశలో వానికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఎదుర్కొని, ఒకవైపు కుటుంబ నేపథ్యం ఏం చేయలేక పిల్లలు వీరందరూ కూడా మరి ఆర్థిక ఇబ్బందులతో మరి ఉస్మానియా హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా మేము వెళ్ళి చూడడం జరిగింది. అది చాలా దురదృష్టం. భవిష్యత్తులో వారి కుటుంబానికి పూర్తిస్థాయిగా మాతోనైనంత మేము ఎక్కడ ఊళ్ళోనే ఉంటాం. ప్రభుత్వ పథకాలు కానీ ఎలాంటి మాతోనైనా తప్పకుండా వారికి అన్ని విధాలా మా సాయం ఉంటుందని చెప్పి ఇప్పుడు ఇంత బాగా అన్నట్టుగా మేము తప్పకుండా మాటిస్తున్నాం. ఈరోజు ఈ సందర్భంగా మరి చాలా బాధాకరమైన సందర్భంగా ఆయనకు ఘనంగా మేము నివాళులు అర్పిస్తున్నాం ఈ సందర్భంగా. అమర్ హై, అమర్ హై, పిండి లింగం అమర్ హై.
తమ్ముడు పిండిలింగం వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరం రాజకీయాలకు అతీతంగా టేక్మాల్ మండలంలో ఉండేటటువంటి నాయకులమంతా ఉమ్మడిగా చేస్తున్నామంటే దాన్ని అర్థం చేసుకోవాలి. లింగం తన కోసం బతకలేడు, జనం కోసం బతికిండు. బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క గ్రామ సమస్యల యొక్క వెలికి తీయడానికని ఆయన అందించినటువంటి సేవలు అపారమైనవి. బాగన్న ఒక మాట అన్నాడు, పేపర్లో యాజమాన్యానికి ఊడిగం చేసేదానికన్నా పేపర్లో పనిచేయొద్దన్నాడు. అది ఆయన ఆవేదన. కానీ మీరే గొప్పవారని మేము ఈ సందర్భంగా పత్రికా విలేకరులే లేకపోయి ఉంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికి ఉండేది కాదు. మీరు అందిస్తున్నటువంటిది త్యాగంగా భావిస్తున్నాం. మీరు జనం కోసం బతికిరు తప్ప మీకోసం బతకలేరు. ఈ సందర్భాల్లో కష్టాలు వస్తాయి. తన కుటుంబాలను సైతం విడనాడి వెళ్ళినటువంటి పిండిలింగం సమాజంలో ఉండేటటువంటి రుగ్మతలను అన్నింటినీ వెలికి తీసి తన దేహంలో ఉన్నటువంటి రుగ్మతలను అలానే పెంచి పోషించుకున్నటువంటి పరిస్థితి అది విషాదకరంగా భావిస్తున్నాం. ఆయన ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించకపోవడం దురదృష్టకరం. ఏది ఏమైనా మేము యువజన సంఘాల్లో కూడా కలిసి పనిచేసినాం. ఆనాడు ఉండే ముగ్గురు నలుగురు విలేకరులు కానీ గుండె దమ్మున్నటువంటి విలేకరులు ఈరోజు కూడా విశాలమైనటువంటి ఈ ప్రపంచంలో సంఖ్య పెరిగింది తప్ప మీ కుటుంబ నేపథ్యాన్ని, విలేకరుల యొక్క కుటుంబ నేపథ్యాన్ని యజమాన్యాలు పట్టించుకోవు. మిమ్మల్ని వాడుకుంటారే తప్ప ఎవరు కూడా పట్టించుకోరు అనేటటువంటిది నిజం. బాగా రాసినాడు మెచ్చుకుంటారు, తెల్లవారి మళ్ళా తిట్టుకుంటారు. కానీ ఓవరాల్గా గమనిస్తే ఈరోజు సమాజం లోపల అన్ని విషయాల పట్ల ఎవరికైనా భయపడతారంటే కేవలం రిపోర్టర్స్ చూసే భయపడతారు. కారణం ఏంటంటే నిజాలను నిప్పులాంటి మీ మనస్తత్వంతో నిర్భయంగా చెప్తారు కాబట్టి ఆ గౌరవం ఉంది. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళ తాతల ముత్తాతల వర్ధంతి తెలియదు, మరి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా తెలియదు. ఈరోజు లింగం వర్ధంతి చేసుకుంటున్నామంటే ఆయన గొప్పతనం, ఆయన సేవలు అందించింది కాబట్టే ఇక్కడ ఉన్నటువంటి కొందరు సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు గుర్తించి ఈరోజు వర్ధంతికి రావడం జరిగిందంటే నా దృష్టిలో ఆయన గొప్పతనం, ఆయన సేవలు మనం అందరం కొనియాడాలి. దురదృష్టవాదం ఏదో ఒకరోజు గిట్టడం సహజం కాబట్టి, కానీ ముందుగానే ఆయనకు సరైన అంటే త్వరలోనే పోవడం అనేటటువంటిది విచారకరం. వారి కుటుంబం ఆయన నలిగిపోతూ కొవ్వొత్తి ఏ విధంగా అయితే ఇతరులకు వెలుతురిచ్చి కరిగిపోతుందో వాళ్ళ కుటుంబం కరిగిపోయింది, కానీ సమాజానికి వెలుతురునిచ్చి కరిగిపోయింది. ఈ సందర్భంగా మనం అందరం కూడా సమిష్టిగా ఏదైనా ఒక సమయం సందర్భము అన్నీ ఆలోచించుకొని ఖచ్చితంగా ఆ కుటుంబానికి మనం ఎంత చేసినా తక్కువే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఆయనతో కొన్ని సంవత్సరాలు అనుబంధం ఉండే, ఆ అనుబంధంలో ఒక 2-3 అంశాల్లో తప్ప మిగతా అంశాల్లో ఆయన నిర్భయంగా మాట్లాడేవాడు, నిఖచ్చితంగా ఉండేది. కాబట్టి భగవంతుని ఒకటే వేడుకుంటున్నాం, ఆయన ఆత్మకు శాంతించాలని, వారి కుటుంబాన్ని కాపాడాలని, ఆ భగవంతుడు కాపాడేటటువంటి శక్తి మా అందరికి ఇవ్వాలని వేడుకుంటూ అమర్ హై, అమర్ హై.
పిండి లింగం గారు వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, పత్రికేయులకు అందరికీ, పిండి లింగం వర్ధంతికి ఇచ్చేసిన అందరికీ ఘన నివాళులు అర్పించినటువంటి పెద్దలకు, మరియు ఆ మిత్రుడు నాకు చిన్ననాటి స్నేహితుడు, ఆ ఆ ఇ ఈల నుంచి రాసిన వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, మరియు మేము కలిసి తిరిగే వ్యక్తులం. అందులో నేను ఒకడిని. మరి ఆయన నిజంగా ప్రెస్ ఫీల్డ్లో నిజాన్ని నిర్భయంగా రాసే వ్యక్తి, ఎవరు కాంప్రమైజ్ కాకుండా మరి ముందు చెప్పి కూడా రాస్తుండే, ఇలాంటిది రాస్తున్నా రేపు సెన్సేషనల్ న్యూస్ వస్తుంది, మీరు చూసుకోండి. కానీ ఎవరిని బాధ పెట్టకుండా నా విధి నేను రాయాలి, నా పత్రిక విధి కాబట్టి నేను రాయాలి కంపల్సరీ అని చెప్తుండే. ఎవరికి కాంప్రమైజ్ అయ్యే వ్యక్తి కాదు. మరి ఆయన ఒకటి చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి కూడా మొండి పట్టు, ఇది సాధించాలి అనేది ఆయన మనసులో ఉంటుండే. ఇది చేయాలంటే అది ఖచ్చితంగా చేయాలనే వ్యక్తి. మరి నిజంగా ఆయన చనిపోవడం మా మిత్రులందరికీ తీరని లోటు. మరి ఇప్పుడు బాగానే చెప్పినట్టు వారి కుటుంబానికి ఒక ఏమంటే పోయినాక వాళ్ళ కుటుంబాలకు ఆదుకునే లేరు. పెన్షన్ గురించి గిట్లా మేము డైరెక్ట్ హైదరాబాద్ గిట్లా పోయినాం, అడిగినాం. ఆ టైం అయిపోయిందంట, ఆ పెన్షన్ ఇచ్చే టైం అయిందట, మళ్ళా ఫండ్ వస్తే మళ్ళీ కంటిన్యూ చేస్తాం అన్నారు. మేము ఆల్రెడీ హైదరాబాద్ దాకా పోయినాం కూడా, ఆల్రెడీ వీరతల్లి సార్తో కూడా మాట్లాడినాం. సరే గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ మేము మాట్లాడి ఫండ్ రిలీజ్ చేస్తామని చెప్పారు. పెన్షన్ గిట్లా ఆగిపోయింది. అది మనం కూడా కొంచెం ఆలోచించి వాళ్ళ కుటుంబాన్ని, సరే లింగం అయితే పోయిండు కానీ ఆయన ఆశయాలు, వాళ్ళ కుటుంబీకులు ఉన్నారు, భార్య పిల్లలు ఉన్నారు, మనం అన్ని విధాలా ఆదుకోవాలి. ఇది నిజంగా మరి ఏది ఉన్నా మేము వాళ్ళకి హెల్ప్ చేస్తామని బాగా హామీ ఇస్తూ ముగిస్తున్నాం.
మిత్రుడు, పాత్రికేయ మిత్రుడు పిండి లింగం గారి వర్ధంతి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో 6వ వర్ధంతి జరుపుకోవడం విషాదకరం. ఈరోజు అందరు ఉన్నారు, ప్రెస్ సోదరులు అందరు ఉన్నారు. ఇలా మన మధ్యలో పిండి లింగం లేకపోవడం విచారకరం. ఎందుకంటే ఆయన ఒక సెన్సేషన్ న్యూస్, ఎవరికి భయపడకుండా చూడడానికి బక్కపలసని మనిషి, ఆయన ఒక క్రిటికల్ న్యూస్ను రాసి అందరినీ మన్ననలు పొందిన వ్యక్తి పిండి లింగం గారు. ఈరోజు మన మధ్యలో అనారోగ్యంతో వారు మన నుండి దూరం కావడం విచారకరం. వారి కుటుంబ సభ్యులకు వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ పిండి లింగం పిండి లింగం.
అమర్ హై. అమర్ హై.
లింగన్న వర్ధంతి సందర్భంగా పార్టీలకు జర్నలిస్ట్ ఆధ్వర్యంలో వర్ధంతి చేయడం చాలా సంతోషకరం. ఆయన కొన్ని రాతలు రాస్తే మరవలేని రాతలు, ఎన్నో న్యాయం కూడా చేసిన ఆ వార్తలకు. బాగానే ఉన్న ఆయన లింగన్న ఉన్నప్పుడు నాకు ఇస్తుండే మెదక్, అప్పుడు బస్సులో వెళ్తుండే, మనం బస్సులో పోయి ఆఫీస్కి పోయి ఇస్తుండే. నేను కూడా ఆయన వార్తలు రాస్తే తీసుకుపోయి ఆఫీస్లో కూడా ఇచ్చినవి ఉన్నాయి. ఆయన ఆత్మశాంతి కలగాలని మనసులో కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు
లాస్ట్ సారే మాట్లాడు.
పిండిలింగం వర్ధంతి సందర్భంగా గుర్తుపెట్టుకొని ఏర్పాటు చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ రాజకీయ పార్టీ నాయకులకు పిండిలింగం ఆత్మ శాంతించాలని కోరుకుంటూ, ముఖ్యంగా పిండిలింగం గారు సెన్సేషనల్ వార్తలు రాస్తుండే ఏదైనా కానీ ఒక అన్న ఏ కార్యక్రమం చేసినా చెప్తుండే. ఇప్పుడు మదర్ గారు అన్నట్టు అప్పుడు ఆన్లైన్ ఫోన్లో లేకుండే, రాసి ఇస్తుండే. మెదక్లో పోయి ప్రతి ఆఫీస్లో మేము పోయి ఇచ్చేస్తుంటిమి. అప్పుడు తెల్లారితే ఎవరి పేర్లు వస్తాయి ఏమొస్తాయి అని ఉంటుండే. అప్పుడు కొన్ని ఇప్పుడు ముఖ్యంగా చెప్పుకునే సోలార్ విషయంలో దాంట్లో దీంట్లో సెన్సేషనల్గా వార్తలు రాసిండప్పుడు, అదేవిధంగా వారి ఆరోగ్యము చాలా క్షీణించినప్పుడు ఉస్మానియా హాస్పిటల్కు మేము పోయాము. ఆయన్ని అక్కడ ఉన్నటువంటి వైద్యులను కూడా మంచిగా చూడాలని చూసినాం. కానీ దేవుడు అనుకోకుండా మా నుండి లింగం దూరం చేయడం చాలా బాధిస్తుంది. వారి కుటుంబ సభ్యుల కుటుంబానికి అండదండగా ప్రతి విషయంలో ఉంటామని కోరుకుంటూ పిండిలింగం అమర్ రహే.
నిజానికి చాలా విచారకరమైనటువంటి దినం. చిన్న మొక్కల్లాగా పెంచి రేపు పుష్పించి ఫలించి సమాజానికి ఎంతో సేవ చేసేటటువంటి విద్యార్థులను మేము పెంచుకున్నప్పుడు అవి ఒక్కొక్కసారి మన ఊహకు అందకుండా మరి దైవానికి వాళ్ళంటే అంత ప్రీతేమో, మనం కూడా పూజకు మనము ఉన్నతమైనటువంటి ఆశయాలు కలిగినటువంటి వాళ్ళను భగవాన్ తక్కువ వయసులోనే మరి పరమాత్ముడు తీసుకెళ్తాడేమో. అందువల్ల ఈనాడు వాళ్ళ గురించి మాట్లాడాలంటే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇట్లాంటి సందర్భాల గురించి మాట్లాడకూడదు అనుకుంటాం మేమైతే, కానీ దైవం నిర్ణయాన్ని మనం మార్చేటంత సత్తా సాయి మనకు లేదు. ఏది ఏమైనా మనిషి సజీవంగా లేకపోయినా వారి యొక్క ఆశయాలు, వాళ్ళు చేద్దాం అనుకున్నటువంటి కార్యక్రమాలు, వారి యొక్క ఆలోచన సరళిని ఇవాళ ఎందరైతే మిత్రులు ఇప్పటి వరకు అందరూ చాలా వాళ్ళకు ప్రశంసిస్తూ ఆయన యొక్క ధైర్యాన్ని, సాహసాన్ని, ఆయనకు ఉండేటువంటి గుండె నిబ్బరతను, తర్వాత ఆయన వాస్తవాల్ని బయటకు తీసుకురావడంలో ఆయన చూపినటువంటి చొరవను గురించి అందరూ చెప్పడం మనం చూస్తున్నాము. నిజంగా వ్యక్తిత్వం అంతటి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వమే. వాస్తవానికైతే తమ్ముడు బాగయ్య గారు అన్నట్టు ఆర్థిక పరంగా, మన సామాజిక పరంగా మీరు మనం వీక్ ఉండొచ్చు, కానీ ఈ సమాజాన్ని మార్చాలన్నా, విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఏవి తేవాలన్నా, ప్రజలకు నిజంగా సేవ చేయాలంటే అది జర్నలిజంతో మీతో అయ్యే పని. ఇంతకుముందు చెప్పినట్టు తాను నలిగిపోతున్నా, తాను జలించిపోతున్నా ఆశయం ఎట్లా ఉంటుందంటే తెలుసు, అది డ్రాప్ అయిపోతుంది, క్షణం క్షణం తగ్గిపోతున్నాడు. కానీ ఆ ఉన్నంతసేపు అయినా నేను నలుగురికి వెలుగునిచ్చి అందరూ మరి సంతోషంగా సుఖశాంతులతో ఉండేటట్టుగా చూడాలనేటువంటి ఉన్నతమైనటువంటి ఆశయం కలిగినటువంటి వ్యక్తులు మరి మీరు. దాంట్లో మరి దురదృష్టకరం, చాలా తక్కువ వయసులో వాడు మనల్ని విడిపోవడం. కాకపోతే ఆయన ఆశయాలు మీకు అందరికీ ఐడియా ఉంది. వాటిని ఎప్పుడూ మనం ఆయన్ను నిజంగా సంస్కరించినట్టంటే ఆ ఆశయాన్ని ఫ్యూచర్లో మనం ఇంప్లిమెంట్ చేసి వాళ్ళ ఆశయ సాధనకు మనం అందరం అంకితమైన నాడు నిజమైనటువంటి నివాళిగా భావిస్తాం. రెండవది, ఆర్థిక పరంగా వాళ్ళ పరిస్థితుల గురించి చెప్పిండ్రు. మనమందరం అనుకుంటే irrespect of politics, keep it aside, అవన్నీ పక్కన ఉండాలి. ఓన్లీ మానవతా గ్రౌండ్స్లో మనమందరం అనుకుంటే తప్పకుండా ఎంతో పెద్ద కాకపోయినా మన నుంచి అయినంత తప్పకుండా శక్తివంచన లేకుండా అందరం సహకరించి ఆ విధంగా మనం తప్పకుండా చేద్దామని, దానిలో దేనికైనా ముందుండి నేను మీతో చేస్తానని చెప్తూ వాళ్ళ కుటుంబానికి, పిల్లలకు మరి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, నానా మీరు కూడా అంతటి మరి వాడికి అంతా ఇక్కడ ఉన్న గౌరవప్రదమైనటువంటి దాంట్లో ఉన్నారు. మనం కూడా తర్వాత తరంలో మనం కూడా వాడిని ఇంకా ఓవర్టేక్ చేసేటట్టుగా, అధిగమించేటటువంటిగా మీరు మీ రూపుదిద్దుకొని మరి సమాజంలో మళ్ళీ వీళ్ళందరూ కాకాయలు, బాబాయిలు, పెద్దనాన్నలు, తాతలు అందరం ఉన్నాం. ఆ విధంగా సంస్కరించబడాలని, దానికోసం మీరు కూడా కట్టుబడి ఉండాలని మీకు కూడా ఆశీర్వదిస్తూ ఈ అవకాశాన్ని కల్పించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి అవకాశం రాకూడదని. Thank you.